ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రైతు బంధుకు సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ అవడం జరిగింది అనమాట. సో మనకి ఇంతకుముందు సీఎం రేవంత్ రెడ్డి సో కంప్లీట్ అలాగే ఇతర అధికారులు కంప్లీట్గా మార్చి 15 లోపు సో రైతు బంధు డబ్బులు పంపిణీ కంప్లీట్గా పూర్తి చేస్తామంటూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్తో కూడా షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అయితే మనకు రైతు బంధు డబ్బులపై కీలక ప్రకటన అంటూ చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రం సంబంధించి రైతు బంధు డబ్బుల జమపై క్యాబినెట్లో మనకు చర్చించినట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలపడం జరిగిందనమాట. సో మన జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కంప్లీట్గా సో రైతు బంధుకు సంబంధించి కూడా చర్చ అయితే జరగడం జరిగింది. ఇప్పటి వరకు 84% మందికి రైతు బంధు సాయం అందిందంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. రాబోయే ఇప్పుడు మనకు సో ఈరోజు 14 కాబట్టి సో 15 కల్లా కంప్లీట్గా రాబోయే 2 రోజుల్లో సో 93%కి సాయం చేరుతుందంటూ కూడా చూసుకోవచ్చు. అర్హులందరికీ సాయం అందిస్తాం, డబ్బుల జమపై అధికారులకు ఆదేశాలు ఇచ్చామని కూడా వెల్లడించడం జరిగిందంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. కంప్లీట్ మనకు సో రైతు బంధు డబ్బులు అయితే 84% పూర్తి చేశాము. మిగిలినటువంటి కంప్లీట్గా సో వాటిని కూడా సో 100% కంప్లీట్ చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఎవరెవరికి రైతు బంధు డబ్బులు పడ్డాయి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ ఊరు పేరు జిల్లా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మనకు ఈ మార్చి 15 లోపు ఈ ప్రక్రియను కంప్లీట్ చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి సో రేపే మనకు కంప్లీట్గా మార్చి 15 అన్నమాట. సో రైతు బంధు డబ్బులు పంపిణీ ప్రక్రియ కంప్లీట్గా కొనసాగిస్తూ కంప్లీట్గా పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. సో ఎవరెవరికి రైతు బంధు డబ్బులు పడ్డాయి కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అలాగే పడని వారు కూడా కామెంట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి చిన్న సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. Thanks for watching this video. జై హింద్.